ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీమాత్రే నమః. శివాయ గురవే నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీరామాయ నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. సచిదానందరూపాయ విశ్వోత్పత్యాదిహేతవే తాపత్రయ వినాశాయ శ్రీకృష్ణాయ వయం నుమః. శ్రీపాదవల్లభ గురోః వదనారవిందం వైరాగ్యదీప్తి పరమోజ్వలమద్వితీయం మందస్మితం సుమధురం కరుణార్ద్రనేత్రం సంసారతాపహరణం సతతం స్మరామి, సతతం స్మరామి. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. దిగంబరా దిగంబర శ్రీపాదవల్లభ దిగంబరా. శ్రీ గురుభ్యో నమః. ప్రియ భగవద్బంధువులారా, 13 రోజుల నుంచి మనం శ్రీపాద శ్రీవల్లభ చరితామృతాన్ని చెప్పుకుంటూ ఉన్నాం. నిన్నటి రోజున 9వ అధ్యాయాన్ని ప్రారంభించాం. అందులో కర్మఫల మీమాంస అనేటువంటి ప్రధానాంశం. దాంట్లో శ్రీపాద శ్రీవల్లభుల యొక్క దివ్య స్వరూపం, శ్రీపాదుల వారి యొక్క నిరంతర ధ్యానం వల్ల వారి దర్శన భాగ్యం లభిస్తుంది అనేటువంటి విషయాన్ని చెప్పుకున్నాం. ఆ తర్వాత ప్రసాదంగా ఉంచబడి లోహపు ఖండాలుగా మారినటువంటి శనగలు శ్రీపాదరాజం శరణం ప్రపద్యే అనేటువంటి ఆకారంలో కనిపించటం తెలుగు అక్షరాలతోటి. ఆ తరువాత సద్గురువే షిరిడి సాయిబాబాగా అవతరించినటువంటి విధానాన్ని మనం చెప్పుకున్నాం. ఈ రోజున 14వ భాగంలోకి ప్రవేశిస్తూ ఉన్నాం, 9వ అధ్యాయాన్ని కొనసాగిస్తూ.
సద్గురువులకి, సత్పురుషులకి, యోగులకి చేసినటువంటి దాన ధర్మాల యొక్క ఫలితం ఎలా ఉంటుందో ఇప్పుడు మనం చెప్పుకుందాం. తిరుమలదాసు అంటున్నాడు, అయ్యా శంకరభట్టు, శ్రీకృష్ణుడు కర్మ ఫలితాలను అనుభవించాలని చెప్పాడు కానీ జాగ్రత్తావస్థలోనే వాటిని అనుభవించాలి అని మాత్రం చెప్పల. అటువంటి కర్మఫలాలని స్వప్నావస్థలో కూడా అనుభవించవచ్చు. దానివల్ల బాధ ఏమి ఉండదు. భౌతికంగా శరీరంతో అనుభవించవలసినటువంటి 10 సంవత్సరాల కర్మని మానసిక క్షోభ వల్లనో, స్వప్నంలోని మానసిక బాధ వల్లనో కొద్ది గడియల్లో అనుభవించి ఆ బాధల నుంచి విముక్తిని పొందొచ్చు. సత్పురుషులకి, యోగులకి దాన ధర్మాలు, సేవలు చేయటం వల్ల, దేవతా కైంకర్యం చేయటం వల్ల పాప కర్మ క్షయమవుతుంది. ఇది పాపం పోదు, కానీ కొంచెం దాని యొక్క ప్రభావం తగ్గుతుంది. పాపకర్మల యొక్క ఆ శక్తి కొంత తగ్గుతుంది. అంటే ఉదాహరణకి చాగంటి వారు చెబుతూ ఉంటారు, చెయ్యి పోవాల్సిన చోట ఆ చేతికి వేళ్లకుండేటువంటి ఒక గోరు మాత్రం ఊడిపోతుంది. ఒక వారమో 10 రోజులు ఆ నొప్పిని మంటని భరిస్తాం, అయిపోతుంది. అంటే తక్కువలో తీసేస్తాడనమాట పరమాత్మ. దేనివల్ల? మనం యోగ్యులకి దాన ధర్మాలు చేయటం వల్ల, సత్పురుషులకి దానం చేయటం వల్ల, దేవతామూర్తుల యొక్క పుణ్యస్వరూపాలకి కైంకర్యం చేయటం వల్ల మనకి ఆ పాపం తగ్గుతుంది, క్షయం అవుతుంది. కాబట్టి దేవతామూర్తులు ఎప్పుడు కూడా మనకి పుణ్యస్వరూపాలు. వాటికి కైంకర్యం చేయటం అనేది మన యొక్క పాపం వాటికి ఆపాదింపబడి వాటి పుణ్యం మనకి ఆపాదించబడుతుంది. అంటే పుణ్యమూర్తులకి దాన ధర్మాలు సేవలు చేయటం వల్ల కూడా ఇదే విధమైనటువంటి బదలాయింపు జరుగుతుంది. సమర్థ సద్గురుని యొక్క ధ్యానం చేయటం వల్ల ఆ ధ్యానశక్తి మాధ్యమంతో ఈ బదలాయింపులు జరుగుతాయి. ట్రాన్స్ఫర్, బదలాయింపు అంటే ట్రాన్స్ఫర్. సద్గురువు తన శిష్యుని నుండి సేవలు గైకొని ఆ సేవా మాధ్యమంలో శిష్యుడి యొక్క పాపకర్మలను తాను స్వీకరించి తన తపఫలాన్ని శిష్యుడికి సంక్రమింపజేస్తాడు.
పాప ఫలితాన్ని ఎవరో ఒకరు అనుభవించక తప్పదు. అయితే దేవతామూర్తులు, అవతార పురుషులు, మహాతేజోమూర్తులు కాబట్టి, వారు అగ్నిస్వరూపులు కాబట్టి తాము స్వీకరించినటువంటి పాపకర్మలను వారు దగ్ధం చేయగలుగుతారు. వాళ్ళు అనుభవించరు, వాళ్ళు దగ్ధం చేస్తారు వాటిని. అటువంటి వాళ్ళకి మనం పత్రం, ఫలం, పుష్పం మొదలైన వాటిని సమర్పిస్తే అప్పుడు కూడా మన యొక్క పాపకర్మలు, వారి యొక్క పుణ్యరాశి పరస్పరం బదలాయింపు జరుగుతుంది. మన యొక్క ఆర్తి, భక్తి, శరణాగతి ఎంత తీవ్రంగా ఉంటాయో ఈ బదలాయింపు కూడా అంతే తీవ్ర స్థాయిలో జరుగుతుంది. ఒక్కొక్కసారి తన ఆశ్రితుల యొక్క పాపకర్మలను నిర్జీవ పదార్థాలైనటువంటి రాళ్ళు, రప్పలు మొదలైన వాటిని శ్రీపాదుల వారు బదలాయిస్తూ ఉంటారు. రాళ్లకి రప్పలకు కూడా బదలాయిస్తారు ఆ పాపాలని. ఆ రాళ్ళు రప్పలను కొట్టుకోవడం ద్వారా, రకరకాల చిత్రమైన మార్గాల ద్వారా వారు ఆ పాపకర్మలను ధ్వంసం చేసుకుంటూ ఉంటారు. చూసారా? అంటే ఆ రాళ్ళు రప్పలు పగలగొడతాం మనం. ఆ పగలగొట్టడం ద్వారా ఆ పాపం కాస్త ధ్వంసం అయిపోతుంది. దీనికి ఒక చిన్న దృష్టాంతం చెబుతాను వినమంటున్నాడు తిరుమల దాసు. శ్రీపాదుల వారు పుట్టినప్పటి నుండి వారికి ఈ పాల సమస్య ఉండేది. పాలు సుమతి మహారాణికి తన బిడ్డకు కావాల్సినంతటువంటి పాలు ఆమె దగ్గర లేవు. వాళ్ళ ఇంట్లో ఒక ఆవు ఉండేదిట. వాళ్ళ ఇంట్లో ఉన్నటువంటి కాలాగ్ని శమన దత్తుడికి నైవేద్యంగా పెట్టడానికి కొన్ని పాలు, కొద్దిగా పాలు మాత్రమే అవసరం అవుతూ ఉండేవి, స్వల్పంగా. ఆ ఆవు కేవలం అంత మాత్రమే పాలు ఇచ్చేది. అంటే నివేదనానికి సరిపోయినంత పాలు మాత్రమే ఇస్తూ ఉండేది. గోవత్సానికి మాత్రం సంపూర్ణంగా పాలిస్తూ ఉంటుంది. అదొక వింత ప్రవృత్తిగా ఉండేది. ఈ కాలాగ్ని శమన దత్తుడికి నైవేద్యంగా ఉంచినటువంటి ఆ కొద్దిగా ఉన్నటువంటి ఆ పాలని ఒక్కోసారి శ్రీపాదుల వారు నైవేద్యానికి ముందే రహస్యంగా పూజా మందిరంలో చొరబడి తాగేసేవాడు. కృష్ణుడు కూడా అట్లాగే చేశాడుగా గర్గాచార్యుడు వాళ్ళ ఇంటికి వచ్చినప్పుడు. అటువంటి రోజున శ్రీ రాజశర్మ గారు, అంటే శ్రీపాదుల వారి తండ్రి, దత్తప్రభువుకి బెల్లం ముక్క మాత్రమే నైవేద్యం పెట్టి తాను మాత్రం నిరాహారంగా ఉండేవాట.
భర్త ఎప్పుడైతే నిరాహారంగా ఉంటున్నాడో ఆ రోజున భార్య అయినటువంటి ఆ సుమతి మహారాణి కూడా నిరాహారంగా ఉండేది. ఒకవేళ నైవేద్యం పర్యంతం ఆగితే శ్రీపాదుల వారే ఆ పాలను తాగేవాడు నైవేద్యం పెట్టిన తర్వాత. తమ వంశంలోని ఇంతటి అపూర్వ దివ్య శిశువుకి సరిపోయినంత పాలు కూడా ఇవ్వలేని స్థితిలో ఉన్నందువల్ల ఆ తల్లిదండ్రులు ఎంతో బాధపడేవాళ్ళు. సమృద్ధిగా పాలు ఇవ్వగలిగినటువంటి ఆవుని శ్రీ అప్పలరాజశర్మ గారికి ఇవ్వాలి అని పైండా వెంకటప్పయ్య శ్రేష్ఠి మరియు నరసింహవర్మ అనేటువంటి క్షత్రియుడు అనేక సార్లు ప్రయత్నం చేశారు. కానీ ఆ ప్రయత్నాలన్నీ కూడా వ్యర్థమైపోయినాయి. ఈ అప్పలరాజు శర్మ ఎటువంటి పరిస్థితుల్లో కూడా దానం స్వీకరించరు. అది ఆయన వ్రతం. అంటే దానాలు పట్టుకోవటం వల్ల పాపం చుట్టుకుంటుంది అని వారి అభిప్రాయం. అది నిజంగానే. అయితే దానికి ఒక పరిష్కారం చెప్పారు పెద్దలు. దానం పుచ్చుకుంటే దానాన్ని బట్టి 108 నుంచి 1108 వరకు గాయత్రి మంత్రం పఠనం చేయాలి. అంటే పట్టకూడని దానం పడితే సహస్ర గాయత్రి చేయాలి. మామూలు దానం అయితే 108 సార్లు కనీసం. 108 సార్లు చెప్పకపోయినా దశగాయత్రి అయినా సరే చెప్పుకుంటేనే ఆ పాపం అంటకుండా ఉంటుంది. అంటే దానం ఇచ్చేవాడి పాపం పుచ్చుకునేవాడికి చుట్టుకుంటుంది. అది వారి యొక్క అభిప్రాయం. అంటే దానం స్వీకరించటం వల్ల ఆ దానం ఇచ్చేవాడి యొక్క పాపం మనకు వస్తుంది అనేది అభిప్రాయం. అయితే వారు వేద పండితులు కాబట్టి వేద సభలు ఏమైనా జరిగితే అప్పుడు మాత్రం సంభావనను స్వీకరించేవాడు. వారికి పౌరోహిత్యం వల్ల రాబడి చాలా తక్కువ. కేవలం పైండా వెంకటప్పయ్య శ్రేష్ఠి గారికి, నరసింహ వర్మ గారికి మాత్రమే పౌరోహిత్యం చేస్తూ ఉండేవాళ్ళు. వాళ్ళిద్దరూ సామాన్యంగా పురోహితులకు ఇచ్చేటటువంటి ద్రవ్యాల కంటే ఎక్కువగా ఇచ్చేటటువంటి సాహసం చేసినప్పుడు అప్పలరాజు శర్మ గారు కోపగించుకునేవాడు. అందరిచ్చినంతే నాకు ఇవ్వాలి, మీరు నాకెందుకు ఎక్కువ ఇస్తున్నారు అని కోప్పడేవాడు అన్నమాట. అప్పలరాజు శర్మ గారు తమ మామగారైనటువంటి సత్య ఋషీశ్వరుల నుండి కూడా ఏమీ స్వీకరించేవాడు కాదు. కార్తీక పౌర్ణమి రోజున సుమతి మహారాణి యొక్క పుట్టినరోజు, అంటే శ్రీపాదుల వారి యొక్క తల్లి జన్మదినం. ఆ రోజున మాత్రం బాపనాచార్యుల గారింట్లో భోంచేసేవాళ్ళు. అదేవిధంగా తమ యొక్క పుట్టినరోజు అయినటువంటి వైశాఖ శుద్ధ తదియ రోజున మామగారింట్లో భోజనం చేసేవాడు. అంటే భార్య పుట్టినరోజు, తన పుట్టినరోజున మాత్రమే మామగారింట్లో భోంచేసేవాడు. కాలక్రమంలో శ్రీపాదుల వారి జయంతి అయినటువంటి గణేష చతుర్థి రోజు కూడా బాపనాచార్యుల వారి ఇంట్లో భోజనం చేసేవాడు, అంటే మామయ్య గారింట్లో. కుటుంబం యొక్క ఇటువంటి దుస్థితిని తలుచుకుని సుమతి మహారాణి ఒకరోజు భర్తతో అంది, నాథా, మా పుట్టింటి వాళ్ళు స్థితిపరులే కదా, పైగా వారు కూడా నిష్ఠాగరిష్ఠులైనటువంటి శ్రోత్రియ సంస్కారాలు కలిగినటువంటి వాళ్ళు, అలాగే శ్రీమంతులైనటువంటి మా మల్లాది వారి నుండి కూడా ఒక ఆవుని స్వీకరించడంలో నాకు ఏ దోషం కనపట్టలేదు. మన బిడ్డ శ్రీపాదుడికి కడుపు నిండా పాలు కూడా ఇవ్వలేని స్థితిలో మనం ఉన్నాము. కాబట్టి మీరు సావధానంగా ఈ విషయాన్ని ఆలోచించండి, ఇది నా మనవి అని ఎంతో వినయంగా చెప్పింది. అప్పుడు అప్పలరాజు శర్మ ఈ విధంగా అన్నాడు, ఓ సౌభాగ్యవతి, నువ్వు చెప్పేటటువంటి విషయాలు బాగానే ఉన్నాయి. సత్య ఋషీశ్వరుల యొక్క ఆ మహాత్ముడు మీ తండ్రి పాపరహితులు కాబట్టి వారి నుండి ఆవును స్వీకరించటం వల్ల మనకి దోషమేమీ ఉండదు. కానీ ఈ విషయంలో ధర్మశాస్త్ర ప్రకారం ఆమోదం అనేది అత్యంత ఆవశ్యకం. శ్రీపాదుడు దత్తావతారుడని మహనీయులు చాలామంది చెప్పారు. శ్రీపాదుల వారి యొక్క జననానికి ముందు నుండి కూడా ఇప్పటి వరకు అత్యంత ఆశ్చర్యకరమైనటువంటి విషయాలు జరుగుతూ ఉన్నాయి. ఇది దత్తుడి యొక్క నూతనమైనటువంటి అవతారమే అయితే మన ఇంట్లో ఉన్నటువంటి గోమాత ఉంది కదా, అదే సమృద్ధిగా పాలు ఇవ్వచ్చు కదా, లేదా నీకే సమృద్ధిగా పాలు ఇవ్వగలిగే శక్తి రావచ్చు కదా, ఇవ్వచ్చు కదా. ఇది మన ఇంట్లో ఉన్న ఆవైనా మరిన్ని పాలు ఇవ్వాలి, లేదా నీ స్తనముల నుండైనా ఎక్కువ పాలు స్రవించి బిడ్డకు సరిపోయినంత రావాలి. అదే కాకుండా పెద్దవాడైనటువంటి శ్రీధరరాజ శర్మ అంధుడిగాను, చిన్నవాడైనటువంటి రామశర్మ కుంటివాడుగాను ఉన్నారే. అంటే పెద్ద కొడుకు అంధుడు, చిన్న కొడుకు కుంటివాడు, ఆ మధ్యలో వాడు ఈ శ్రీపాదుడు.
అటువంటప్పుడు శ్రీపాదుల వారు దత్తావతారం కాబట్టి వాళ్ళిద్దరినీ అంగవైకల్యం నుండి విముక్తులుగా చేయొచ్చు కదా. నీవు ఈ విషయం మీ నాన్నగారితో చర్చించు, లేదా నీ కొడుకు శ్రీపాదుణ్ణే అడుగు. వచ్చి వచ్చి నా నియమం ఉల్లంఘింపబడి తీరవలసినటువంటి విషమ సమస్యని దైవం మాత్రం నాకు సృష్టించడం ఉచితమని నేను అనుకోవటం లేదు అన్నాడు. అప్పుడు సుమతి మహారాణి ఈ విషయాన్ని తండ్రి గారికి నివేదించింది. అప్పుడు బాపనాచార్యులు ఒక మందహాసం చేసి, అమ్మణి, ఇదంతా కూడా శ్రీపాదుల వారి యొక్క విలాసమే. శ్రీపాదుడు సమస్యలను పరిష్కరించడంలోనూ సమస్యలను సృష్టించడంలో కూడా బహునేర్పరి, రెండూ ఆయనే చేస్తాడు. ఎందుకని? ఆయన సాక్షాత్తు విఘ్నేశ్వరుడు పుట్టినరోజు పుట్టాడు, అది మర్చిపోకూడదు మనం. వినాయకుడికి నాకు తేడా లేదని చెప్పాడు. అందువల్ల విఘ్నాధిపతి, విఘ్నాలని కల్పించగలడు, విఘ్నాలను పోగొట్టగలడు. శ్రీపాదుడు దత్తుడేనని నేను కూడా యోగ దృష్టితో గమనించాను. మన ఇంట్లో గోసమృద్ధి ఉన్నది, గోవునివ్వడానికి నాకు సమ్మతమే కాకుండా మహా ఆనందప్రదం కూడా. దత్తప్రభువుకి ఆవుపాలు అత్యంత ప్రీతికరం కదా. నీ భర్త గారు చెప్పినట్లుగా ధర్మశాస్త్రం యొక్క ఆమోదం కూడా అవశ్యమే. ఆహా, ఏమిటి విధి వైపరీత్యం! మామగారి నుండి సొత్తును ఏ విధంగా చేజిక్కించుకోవాలా అని అనేక రకాలుగా ప్రయత్నించే జామాతలు అంటే అల్లుళ్ళు లోకంలో లెక్కకు మిక్కుటంగా ఉన్నారు. అయినా కూడా నా అల్లుడు మాత్రం అగ్నిహోత్రంతో సమానం. అతడి యొక్క నియమాన్ని భంగపరిచిన ప్రయత్నం మాత్రం మనం చేస్తే మనం వెర్రివాళ్ళం అవుతాం. సృష్టిలో ఉండేటువంటి పంచభూతాల నుండి స్పష్టమైనటువంటి ఆమోదం లభిస్తే గాని నీ భర్త ఈ గోదానాన్ని స్వీకరించడు. శ్రీపాదుడు తన అన్నయ్యలిద్దరినీ అంగవైకల్యం నుండి విముక్తులను చేస్తే మీ కుటుంబంలో తనకున్నటువంటి రుణానుబంధం తెగిపోతుంది కదా. రుణ విముక్తుడైనటువంటి దత్తుడు మీ ఇంట బిడ్డగా ఉండలేడు. జగద్గురువై లోకాన్ని ఉద్ధరించడానికి వెళ్ళిపోతాడు. అందువల్ల పొరపాటును కూడా నీవు శ్రీపాదుణ్ణి వారి యొక్క సోదరుల యొక్క అంగవైకల్యాన్ని పోగొట్టమని మాత్రం కోరద్దు. కోరావా ఆయన అంగవైకల్యం పోగొడతాడు, మీతో రుణానుబంధం పోతుంది, వెళ్ళిపోతాడు. చూశారా ఎంతటి ఆలోచన చెప్పాడు.
రుణ విముక్తుడైనటువంటి ఈ దత్తప్రభు మన కుటుంబాలకి పరిమితుడు కాకుండా విశ్వగురుత్వాన్ని వహించటానికి మన ఇంట్లో నుండి వెళ్ళిపోతాడు. శ్రీపాదుడు గనక సంకల్పించాడా, మీ ఇంట్లో ఉన్నటువంటి గోవు క్షీర సమృద్ధి కలిగింది అవుతుంది. తన యొక్క వింత ప్రవృత్తిని విడిచిపెట్టి ఆవు పాలు బాగా మరిన్నిస్తుంది. అప్పుడు అసలు ఈ సమస్య తలెత్తదు. కాబట్టి నీవు కొంతకాలం ఓర్పు వహించు. దత్తుడు కల్పించినటువంటి ఈ విషమ సమస్యను ఆ దత్తుడే పరిష్కారం చేస్తాడు అని బాపనాచార్యులు గారు కూతురుకు చెప్పాడు. చూసారా ఎటువంటి తండ్రి కూతుళ్ళో వాళ్ళు. ఇదంతా వింటున్నాడు శంకరభట్టు. అయ్యా తిరుమలాచార్య, శ్రీపాదుల వారి అన్నయ్యలిద్దరూ అంగవైకల్యంతో జన్మించడానికి కారణమేంటి? దానికి కుటుంబపరమైనటువంటి కర్మదోషాలు ఏమైనా ఉన్నాయా? నాకు చెప్పండి అని అడిగాడు. మన మనసుల్లో కూడా ఆలోచన వస్తున్నదిగా, అది శంకరభట్టే మన తరఫున అడిగాడు. అప్పుడు ఆ తిరుమల దాసు అంటున్నాడు, నాయన శంకరభట్టు, శ్రీదత్తాత్రేయుల వారు సాయం సంధ్యలో అవతరించాడు. శ్రీపాదుల వారు ఉషకాలంలో పుట్టాడు, అంటే పొద్దున పూట పుట్టాడు. దత్తుల వారు సాయం పూట పుట్టాడు, సాయంకాలం. రాబోయే శ్రీ నృసింహ సరస్వతి అవతారం మిట్ట మధ్యాహ్నం అభిజిత్ లగ్నంలో జరుగుతుంది అన్నాడు. కృష్ణ పరమాత్మ అర్ధరాత్రి అప్పుడు పుట్టాడు, రాముడు మిట్ట మధ్యాహ్నం పుట్టాడు. ఓ శంకరభట్టు, దత్తుడి యొక్క లీలలు అగాధాలు. సాయం సంధ్య తర్వాత చీకటి ఆవరిస్తుంది, జీవులు నిద్రావస్థలోకి వెళ్ళిపోతారు. కాబట్టి దత్తావతారం యోగ సాధనలోని పరిణామ క్రమంలో సంపూర్ణమైనటువంటి బాధ్యతని తాను వహించి జీవులను సుఖనిద్రపుచ్చింది. ఎటు వెళ్ళాలో, ఏమి చెయ్యాలో, పరిణామం యొక్క ఏ దిశలో కదలాలో జీవులకు అంతుపట్టనటువంటి గాఢమైనటువంటి అంధకారం. జీవులకు తెలియకుండానే వారిలో పరిణామాన్ని సాధించడం అనేది దత్తుల వారి యొక్క అవతార వైశిష్ట్యం. జీవులు ఏ ప్రయత్నం చేయకుండానే లేదా స్వల్ప ప్రయత్నంతోటే వారికి తెలియనటువంటి విధానాలలో అంతశ్చైతన్యం యొక్క అగాధ లోతుల్లో నుంచి పరిణామం వైపు ప్రయాణం చేశారు. ఇది కేవలం ఒక్క భూమండలానికే పరిమితం కాదు. శ్రీపాదుల వారి యొక్క ఆగమనం ఉషకాలంలో జరిగింది, అంటే సూర్యోదయ కాలంలో. ఉషస్సులో సూర్యభగవానుడి యొక్క సమస్త శక్తులను ఒక్కసారి విజృంభించి జీవులందరినీ పునీతలు చేస్తుంది. వారి యొక్క ఆత్మ సాక్షాత్తు సూర్యభగవానుడికి ప్రతీక. జీవులలో ఉండేటువంటి ఈ వివిధములైనటువంటి శక్తులు జాగృతమై వివిధ గతుల్లో నాట్యమాడుతూ అనంత వైవిధ్యంతో పరిణామం పొందుతూ ఉండటాన్ని ఇది సూచిస్తోంది. మధ్యందినటువంటి మార్తాండు చండ ప్రచండమైనటువంటి స్వరూపం మనం చూడలేం మధ్యాహ్నపూట సూర్యుణ్ణి. ఆత్మ సూర్యుడు తన యొక్క సంపూర్ణ శక్తులను విచ్చలవిడిగా సమృద్ధిగా వెదజల్లుతూ జీవులను జాగృతం చేయటం అనేది నృసింహ సరస్వతి అవతార ప్రయోజనం. అందుకని అది మధ్యాహ్నం పూట వచ్చింది. ఈ విషయాలు వారి యొక్క విశ్వవ్యాప్త చైతన్యానికి సంబంధించినటువంటి విషయాలు అని తిరుమలదాస్ చెబుతున్నాడు. అలాగే దత్తావతారానికి శ్రీపాద శ్రీవల్లభ అవతారానికి మధ్య సమయంలో కాళరాత్రి నడిచింది, అంతే కదా. అది కేవలం మహా అంధకార స్వరూపం. దానికి ప్రతీకగా పెద్దన్నగారైనటువంటి శ్రీధరరాజ శర్మ గారు జన్మించింది ఆ రాత్రి గడిచిన తర్వాత ఉన్నటువంటి స్థితి, సంశయాలు, నాస్తికవాదాలు, కుతర్కాలు, వక్రభాష్యాలు వగైరా ఉన్నటువంటి స్థితి అది. దానికి ప్రతీకగా చిన్నన్నగారైనటువంటి శ్రీ రామరాజ శర్మ గారు పుట్టాడు. ఏ జీవి అయినా కూడా మహా అంధకార సదృశ్యమైనటువంటి తమస్సును విడిచిపెట్టి కుతర్కాలు, శంకలు, వక్రభాష్యాలు మొదలైన వాటితో కూడినటువంటి మనశ్చాంచల్య స్థితిని అధిగమించినటువంటి తర్వాత మాత్రమే శ్రీపాద శ్రీవల్లభుల యొక్క అనుగ్రహాన్ని పొందగలుగుతారు. ఒక అద్భుతమైన విషయం ప్రతిపాదించాడు ఇక్కడ.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.